ఖచ్చితంగా రద్దు చేస్తాము అని చెప్పి ఈ మనువాద భావజాలంతో కూడినటువంటి రాజ్యాంగేతర శక్తులు పనిచేస్తూ ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు దాపురించాయి దేశానికి. మరి ఎంతో కఠోరమైనటువంటి శ్రమ కోర్చి రాజ్యాంగ నిపుణులు, అందులో భారతరత్న విశ్వరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నేతృత్వంలో రచించబడినటువంటి భారత రాజ్యాంగాన్ని సర్వజన హితాయ సర్వజన సుఖాయ అనేటువంటి నేపథ్యంతో రూపొందించబడినటువంటి భారత రాజ్యాంగము రూపుమాపడానికి చేస్తున్నటువంటి శక్తుల్ని మనం చూస్తూ ప్రజాస్వామ్యవాదులు ఉండకూడదు. ఇది చాలా ప్రమాదము. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో మన రాజ్యాంగ రక్షణ సైన్యము అనేటువంటి ఒక సంస్థని మనం ప్రా ప్రారంభం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, భారత రాజ్యాంగ ప్రేమికులు అందరూ ఈ ఉద్యమంలో పాల్గొని భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా నెల్లూరు ఇదే అంబేద్కర్ భవన్లో ఈ రారాసై రాజ్యాంగ రక్షణ సైన్యం సంస్థని ఆవిర్భావ దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో రాజ్యాంగ రక్షణ సైన్యం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే రాజ్యాంగం లేకపోతే మనం ఇక్కడ కూర్చోలేము. ఈరోజు రాజ్యాంగం ఉంటేనే ఈరోజు మన అందరం కూడా అందరితో కూడా సమానంగా తిరగలుగుతున్నాము, అందరితో పాటు అన్ని మంచి బట్టలు వేసుకొని తిరగలుగుతున్నాము. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే మనకు మనుగడే లేదని మనం ఒక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఒక నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రం మొత్తం మీద, భారతదేశం మొత్తం మీద కూడా ఈ రాజ్యాంగం రక్షణ సైన్యం అనే విధాన్ని మనం భారతదేశం మొత్తం మీద తీసుకుపోయే విధంగా కూడా మనందరం ప్రయత్నం చేయాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందువల్లంటే ఇది ఒక ఎస్సీలకే రాజ్యాంగం కాదు, భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నీ ఉన్నాయి. అందువలన ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సింది ఒక ఎస్సీలే కాదు, భారతదేశంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ముస్లిం మైనార్టీ అందరూ కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జనవరి ఇరవై ఆరో తేదీ అంబేద్కర్ భవన్లో జరిగే రాజ్యాంగం రక్షణ సైన్యం ఆధ్వర్యంలో జరగబోయే సభను మనందరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఆ సభను విజయవంతం చేస్తే ఒక నెల్లూరు జిల్లా నుంచే స్టార్ట్ అయ్యే విధంగా ఈరోజు భారతదేశం మొత్తం మీద కూడా ఈ రాజ్యాంగం రక్షించుకోవాలనే సైన్యం మీద భారతదేశం మొత్తం కూడా ఆధారపడి ఈరోజు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక దళితుల మీద, ఒక ముస్లిం మైనార్టీల మీద ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందువల్లంటే ఈ ఎస్సీలు ముస్లిం మైనార్టీలు అయితే మనకి ఎదురు తిరిగి మనల్ని కూడా ఏం చేసేదానికి కూడా సిద్ధపడతారు. పొరవాళ్ళు ఎవరు మన జోలికి రారు. తర్వాత మనం ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం నడిపితే మనల్ని అడిగేవాళ్ళు అనే విధంగా ఈరోజు బీజేపీ పార్టీ ప్రవర్తిస్తుంది. దాన్ని మనం ఇప్పుడే కానీ ఖండికపోతే భారతదేశం మొత్తం మీద రాజ్యాంగాన్ని మార్చేసి ఈరోజు దళితుల హక్కులు కా కాలరాసే విధంగా ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈ భారత రాజ్యాంగం రక్షించుకోవాల్సిన అవసరం మన ఎస్సీ ఎస్టీల మీదే కాదు, భారతదేశంలో eighty percent eighty five percent మీద రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం.